హాయ్ అండి, ఒప్పందపు పెళ్ళి 13వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఆఫీస్కు చేరుకోగానే మృదుల ఒకప్పటి ఎంప్లాయీ లాగా కాకుండా చైర్మన్ లాగా ఉందాగా తన క్యాబిన్కి చేరుకుని మేనేజర్ని పిలిచింది మృదుల. అతను విషయం సీరియస్ అని చెప్పడంతో వెంటనే మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పి తను ఆ మీటింగ్కి సంబంధించిన ఒక ముఖ్యమైన పనిలో బిజీ అయిపోయింది. మృదుల చెప్పినట్టుగానే మేనేజర్ మధ్యాహ్నానికి మీటింగ్ అరేంజ్ చేసి అంతా ఓకే అనుకున్నాక అందరూ అటెండ్ అయ్యాక మృదులకి ఇన్ఫార్మ్ చేయడంతో ఆమె కూడా క్షణాలలో అక్కడికి చేరుకుని అందరినీ విష్ చేస్తూ వెళ్ళి తన చైర్మన్ సీట్లో హుందాగా కూర్చొని డైరెక్ట్గా విషయానికి వస్తూ ఆ కంపెనీ నుండి తన ఇన్వెస్ట్మెంట్ తనకి తిరిగి ఇచ్చేయమని నోటీస్ పంపిన ఒక ఇన్వెస్టర్ని ఉద్దేశించి, మీరు కోరుకున్నట్టే మీ ఇన్వెస్ట్మెంట్ పూర్తిగా మీకు తిరిగి ఇచ్చేయడం జరుగుతుంది, దానికి సంబంధించిన పేపర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అంటూ ముందుగా తను సైన్ చేసిన ఆ పేపర్స్ మేనేజర్ చేతికిస్తూ, మీరు కూడా సైన్ చేసి ఇప్పుడు ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని అనగానే అతను షాక్లో బిగుసుకుపోయాడు. అసలు ఆ ఇన్వెస్టర్ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే అతను అలా ఇన్వెస్ట్మెంట్ వెనక్కి తీసుకుంటాను అని మృదులను భయపెడితే తనకి వచ్చే ప్రాఫిట్ పర్సంటేజ్ పెంచి ఇక్కడే ఉండమని బ్రతిమలాడుతుంది. అలాగే తనతో పాటే మిగిలిన వాళ్ళు కూడా అలా చేస్తే ఇక చచ్చినట్టు మృదుల దారిలోకి వస్తుంది అని అనుకున్నాడు. కానీ అతని ఆశలు అడియాసలు చేస్తూ ఒక్కరు కూడా అతనితో సహకరించకపోగా అతను అనుకున్నదంతా బిడిసి కొట్టేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక అలా బిగుసుకుపోయాడు. అంతకుముందు బోర్డ్ మీటింగ్ జరుగుతున్నప్పుడు ఇతను అటెండ్ కాలేదు. అందుకే మృదులను అంత తక్కువ అంచనా వేశాడు. ఇక మిగిలిన ఇన్వెస్టర్లు కూడా తనతో చేతులు కలుపుతారు అనుకుంటే నీ ఏడుపేదో నువ్వు ఏడువు అన్నట్లు ఒక్కరు కూడా తన మాట వినలేదు. ఆ షాక్లో నుండి అతను తొందరగానే తేరుకుని, మీరు చేస్తుంది ఏం బాగలేదు మిస్సెస్ వసంత్, మీ ప్లేస్లో అనిల్ గారు ఉంటే ఏదో ఒక సెటిల్మెంట్ చేస్తుండేవారు, కానీ ఇలా నన్ను తన్ని తరిమేయాలని చూసుండేవారు కాదు. మీ విషయంలో నేను పూర్తిగా డిసప్పాయింట్ అయ్యాను అన్నాడు ఓవర్గా యాక్టింగ్ చేస్తూ. అతని మాటలకి మృదుల నవ్వుతూ, I'm sorry sir, మీ అంచనాలు రీచ్ అవ్వలేకపోయాను, కానీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం వెనక్కి తీసుకోవాలనేది మీ డెసిషన్ మాత్రమే, దాంతో నాకు సంబంధం లేదు కదా. అండ్ వన్ మోర్ థింగ్, నా ప్లేస్లో మా మామయ్య గారు ఉన్నా కూడా మిమ్మల్ని ఇక్కడే ఉండమని ఆయన బ్రతిమలాడతాడు అని అస్సలు అనిపించట్లేదు అని బల్లగుద్దినట్లు సూటిగా చెప్పడంతో అతను జావకాడలా వేలాడిపోయాడు. ఇక చేసేదేమీ లేక, సారీ మిస్సెస్ వసంత్, అత్యాశతో మిమ్మల్ని బెదిరించాలనుకున్నాను, కానీ నేను కూర్చున్న కొమ్మని నేను నరుక్కునే పిచ్చి పని చేస్తున్నానని నాకు తెలియలేదు, I'm extremely sorry అని చెప్పడంతో మృదుల అతనికి తన స్టైల్లో సాఫ్ట్గానే వార్నింగ్ ఇచ్చి, ఇలాంటిది మళ్ళీ రిపీట్ అయితే దాని పర్యవసనాలు మాత్రం అతను ఊహించని విధంగా ఉంటాయని చెప్పడంతో అతడు మళ్ళీ క్షమాపణ అడిగి మౌనంగా ఉండిపోయాడు. మృదుల ఆ బోర్డ్ రూమ్లో ఎంటర్ అయిన దగ్గర నుండి ఆమెనే తీక్షణంగా గమనిస్తున్న మిగిలిన ఇన్వెస్టర్స్ మాత్రం ఒకప్పుడు ఆ చైర్మన్ సీటులో కూర్చోవడానికి ఇబ్బంది పడిన మృదుల ఇప్పుడు అంత హుందాగా ఆ సీట్లో కూర్చోవడమే కాకుండా ఆ ఇన్వెస్టర్స్ని హ్యాండిల్ చేసిన తీరును చూసి అనిల్ గారు ఆమెను చైర్మన్ చేయడంలో ఏమాత్రం తప్పులేదు అనిపించింది వాళ్ళందరికీ.
అలాగే ఆమె తెలివితేటలు కల్లారా చూశాక ఆమెను చూసి తమ చైర్మన్ అని గర్వపడకుండా ఉండలేకపోయారు వాళ్ళు. అనిల్ గారికి తగ్గ కోడలు మాత్రమే కాదు, వసంతకి తగ్గ జోడి అని అనుకున్నారు అందరూ. వీళ్ళిలా మృదులను అడ్మైరింగ్గా చూస్తూ ఉండగా మృదుల ఆ మీటింగ్ అరేంజ్ చేయడానికి ముఖ్య ఉద్దేశమైన ఫైల్ తీసి ఒక 15 నిమిషాల్లో అందరికీ తన థాట్ ఎక్స్ప్లెయిన్ చేసింది. అంతా విన్న అందరూ ఆశ్చర్యపోయిన మృదుల తెలివితేటలకు మృదుల అంతకుముందు జరిగిన బోర్డు మీటింగ్లో ఇన్వెస్టర్స్ అందరూ అనాథాశ్రమం స్థాపించాలని అనుకున్నారు కదా, అదే ఐడియా మృదుల ఇంప్లిమెంట్ చేసి కంపెనీలో కొంత ప్రాఫిట్ పర్సంటేజ్ డైరెక్ట్గా ఆర్ఫనేజ్కి వెళ్లేలాగా ప్లాన్ చేసి అందరూ ఆ ఐడియాకి ఒప్పుకుంటే మరొక వారం రోజుల్లో ఆర్ఫనేజ్ పనులు మొదలు పెట్టాలి అనుకున్నది మృదుల ఐడియా. ఆమె అనుకున్నట్టుగానే బోర్డు మెంబర్స్, ఇన్వెస్టర్స్ అందరూ ఆమె ఐడియాకి ఆమోదం తెలపడం మరొక వారం రోజుల్లోనే వాటికి సంబంధించిన పనులన్నీ స్టార్ట్ అవుతాయి అని మాట ఇచ్చింది మృదుల. మీటింగ్ అవగానే అక్కడి నుంచి తన క్యాబిన్కి చేరుకున్న మృదుల అప్పటికే సాయంత్రం అవ్వడంతో మొబైల్లో ఉన్న వసంత్ ఫోటో చూస్తూ అతని గురించి ఆలోచిస్తూ ఉంది. తన ఆలోచనలు అన్ని వసంత్ చుట్టూ తిరుగుతూ ఉంటే బాధగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని, మీతో నా మనసులో ఏముందో షేర్ చేసుకోవాలని నాకు ఉంది వసంత్ గారు, కానీ నా మనసు విప్పి మీతో అంతా షేర్ చేసుకున్నాక మీరు నా నుండి ఒక్క క్షణం దూరంగా ఉన్నా నేను తట్టుకోలేను. అందుకే మీరు తిరిగి వచ్చే వరకు వెయిట్ చేయాలి అని కష్టంగా ఉన్నా తప్పక ఆ డెసిషన్కే స్టిక్ అయ్యి ఉన్నాను. మీరు తిరిగి వచ్చాక మీరు కోరుకున్నట్లుగానే మన లైఫ్ ఎప్పటికీ హ్యాపీగా ఉంటుంది. మీకోసం మీరు ఎప్పటికీ మర్చిపోలేని సర్ప్రైజ్ని ప్లాన్ చేస్తున్నాను వసంత్ గారు అనుకుంటూ అప్పటికే వసంత్ని మిస్ అవుతున్న ఫీలింగ్తో తన కళ్ళు వర్షించడంతో గట్టిగా కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది మృదుల. అటు ఫ్లైట్ దిగిన వసంత్ అక్కడ ఆల్రెడీ తన కోసం వెయిట్ చేస్తూ ఉన్న తన ఆఫీస్ ఎంప్లాయీతో కలిసి అక్కడ తన కోసం అరేంజ్ చేసిన రూమ్కి చేరుకుని ముందుగా ఫ్రెష్ అయి మృదులకు కాల్ చేద్దామనుకున్నాడు. మృదులను వసంత్ ఎంత మిస్ అవుతున్నాడో మాటల్లో చెప్పలేం. కానీ అప్పటికి ఇండియాలో తెల్లవారుతూ ఉంది కదా, అంత ఉదయమే మృదులను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక జెట్లాగ్ వల్ల తనకి నిద్ర ముంచుకొచ్చేస్తుంటే తినాలి అనిపించినా అలాగే బెడ్ మీద వాలిపోయాడు వసంత్. ఇటు ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న మృదుల తమ రూంలోకి అడుగు పెట్టగానే ఆ రూంలో ప్రతి అణువణువు వసంత్నే గుర్తుకు చేస్తూ ఉంటే అప్పటి వరకు బిగబట్టుకున్న కన్నీళ్లు ఇక ఆగవు అంటూ తన చెంపల మీదుగా జారుతూ ఉంటే ఈ మధ్యనే వసంత్ బెడ్ వెనక వాల్ పిక్స్ చేయించిన తమ పెళ్లి ఫోటోని చూస్తూ, మీరు నన్ను వదిలి వెళ్ళి పూర్తిగా ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే ఇంత కష్టంగా ఉంది నాకు, ఇక నెల రోజులు అంటే ఎలా ఉండాలి వసంత్ గారు, ప్లీజ్ తొందరగా వచ్చేయండి అని ఏడుస్తూ అక్కడే బెడ్ మీద కూర్చుండిపోయింది. ఇంతలో మేడి వచ్చి అనిల్ గారు పిలుస్తున్నారు అని చెప్పడంతో అలా వెళితే ఆయన బాధపడతారు అని ఫ్రెష్ అయ్యి లేని నవ్వు పెదాల మీద తెచ్చుకుని కిందకి వెళ్ళేసరికి అనిల్ గారు, శంకర్ గారు డిన్నర్ చేయకుండా మృదుల కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు.
అనిల్ గారికి వసంత్ ప్రయాణం అయ్యే ముందు రోజు అంటే నిన్న నైట్ ఆయన దగ్గరికి వెళ్ళి వీలైనంత వరకు ఈ నెల రోజులు మృదుల బిజినెస్ విషయాల్లో బిజీగానే ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఆమెని ఒంటరిగా వదలొద్దు అని చెప్పాడు. వసంత్కి తెలుసు తనని ఆమె ఎంతగా మిస్ అవుతుందోనని. అందుకే తండ్రికి ముందుగానే చెప్పి పెట్టడం వల్ల ఆయన తమతోనే భోజనం చేయాలని పట్టుపడడంతో ఆయన్ని బాధపట్టడం ఇష్టం లేక ఏదో తిన్నాను అనిపించేసి రూముకి వెళ్ళిపోతుంది మృదుల. ఇక మళ్ళీ వసంత్ ఆలోచనలతోని అతని ఫోటో గుండెల్లో పొదుముకుని ఎప్పటికో నిద్రలోకి జారుకుంది మృదుల. కానీ ఉదయాన్నే మళ్ళీ వసంత్ ఆలోచనలతోని ఉలిక్కిపడి లేచి కూర్చుని ఇక నిద్ర పట్టక ఫ్రెష్ అయి వసంత్ ఫోన్ కోసం కాసేపు వెయిట్ చేసి ఇక అతని నుండి ఎంతసేపటికి ఫోన్ కాల్ రాకపోవడంతో ఎందుకో గుడికి వెళ్ళాలనిపించి వెళ్ళిపోయింది మృదుల. గుడికి వెళ్ళడం వల్ల మృదుల మనసుకి కాస్త ప్రశాంతంగా ఉండడంతో తిరిగి ఇంటికి చేరుకుని తన తండ్రితోనూ మామగారితోనూ కాసేపు టైం స్పెండ్ చేసి వాళ్లతో కలిసి బ్రేక్ఫాస్ట్ ఏదో తిన్నాను అనిపించేసి వసంత్ అనిల్ గారికి కూడా ఇంకా కాల్ చేయలేదు అని తెలియడంతో నిరాశగా ఆఫీస్కి బయలుదేరుతుంది. తన మనసు ఎంత కష్టంగా ఉన్న ఆఫీస్కి చేరుకోగానే పక్కా బిజినెస్ ఉమెన్లా వర్క్లో మునిగిపోతుంది. అలా వర్క్లో మునిగిపోయిన మృదుల టైంతో సంబంధం లేకుండా పనిచేస్తున్న ఆమెను డిస్టర్బ్ చేస్తూ మధ్యాహ్నం 3 గంటలు అవుతుండగా ఆమె మొబైల్ రింగ్ అయ్యేసరికి అప్పటికే ఏదో బిజినెస్ ఇష్యూ వల్ల ఫ్రస్ట్రేషన్లో ఉండడం, పైగా ఆమెకు అంతకుముందే బ్యాంకులోనంటూ 2-3 సార్లు కాల్ రావడంతో విసిగిపోయి అసలు తనకి కాల్ చేసింది ఎవరో కూడా చూసుకోకుండా కోపంగా కాల్ లిఫ్ట్ చేసి, ఎందుకయ్యా నన్ను చంపుకుని తింటున్నారు? నాకు మీ నుండి ఎలాంటి లోన్స్ అవసరం లేదని చెప్పాను కదా, ఆయన ఎందుకు నన్ను పదే పదే విసిగిస్తున్నారు? అసలు ఇదంతా కాదు, నా మొగుడి దగ్గర లెక్క పెట్టలేనంత డబ్బు ఉంది, ఇక లోన్ తీసుకుని నన్నేం చేసుకోమంటారు అంటూ తన ఫోన్లో తను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్న మృదులకు అటువైపు నుండి గట్టిగా నవ్వుతున్న శబ్దం వినిపించగానే ఒక్క క్షణం ఫ్రీజ్ అయిపోయింది. ఎందుకంటే ఆ నవ్వు ఎవరిదో గుర్తుపట్టడానికి పెద్దగా టైం పట్టలేదు మృదులకు. గుర్తుపట్టిన మరుక్షణం ఆమె పెదాల మీద చిరునవ్వు, కళ్ళల్లో కన్నీళ్లు ఒకేసారి వచ్చాయి. ఆ సంతోషమైన గొంతులోనే వసంత గారు అని పిలిచింది. ఆమె గొంతులోని వసంతకి ఆమె తనని ఎంతగా మిస్ అవుతుందో చెప్పకనే చెప్పడంతో ఇటు వసంత్ మనసుకి కూడా చాలా కష్టంగా అనిపించింది. వసంత్ అక్కడ అప్పుడే తెల్లారడంతో మెలకువ రావడంతో నిద్రలేచి ముందుగా మృదులకి కాల్ చేయాలి అని చేశాడు. కానీ ఆమె నుండి ఊహించని మాటలు వినడంతో ముందుగా షాక్ అయిన తర్వాత అస్సలు నవ్వు ఆపుకోలేకపోయాడు. వసంత్ ఆమె బాధను వింటూ తట్టుకోలేక ఆమెను ఎలా అయినా డైవర్ట్ చేయాలి అనుకుని, మీ ఆయన దగ్గర అంత డబ్బుందో లేదో తెలియదు కానీ వాళ్ళ ఆవిడ దగ్గర మాత్రం వాడికంటే ఎక్కువే ఉంటుంది మృదుల అన్నాడు అందంగా నవ్వేస్తూ.
వసంత మాటలకి మృదుల మనసు కాస్త తేలిక పడడంతో ఇప్పటికీ ఫోన్ చేయాలనిపించిందా వసంత్ గారు అని అడిగింది నవ్వుతూనే. ఆ మాటలకి వసంత్ కూడా నవ్వుతూ, లేదు మృదుల, నిన్ను ఉదయాన్నే డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక చేయలేదు, కానీ ఊరు దాటగానే మనసులో మాత్రమే కాదు నా అణువణువు నిండిపోయిన నా ప్రాణాన్ని ఎలా మర్చిపోతాను అని అడిగాడు. ఆ మాటలకు మృదుల బాధగా, ప్లీజ్ వసంత్ గారు, ఇప్పటికే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నన్ను మీరు ఇంకా ఏడిపించకండి అంటూ బాధగా చెప్పేసరికి ఒక టాపిక్ డైవర్ట్ చేసి మృదులతో కాసేపు సరదాగా అవి ఇవి అంటూ కబుర్లు చెబుతూ గంట గడిపేశాడు వసంత్. ఆ తర్వాత ఇక మృదులకు ఆఫీస్ నుండి ఇంటికి వెళ్లే టైం అవుతూ ఉండడంతో వసంత్ కాల్ కట్ చేయబోతూ తను ఫ్రెష్ అయ్యాక ఫోన్ చేస్తాను అని చెప్పి పెట్టేశాడు. మృదులు కూడా ఆఫీస్లో తన పని ముగించుకొని తిరిగి ఇంటికి బయలుదేరింది. మృదుల ఇంటికి చేరుకునేసరికి బయట గార్డెన్లో అనిల్ గారు, శంకర్ గారు కబుర్లు చెప్పుకుంటూ కనిపించడంతో ఇద్దరినీ పలకరించి వసంత్ ఫోన్ చేసిన విషయం చెప్పి ఫ్రెష్ అయి రావడానికి వెళ్ళింది. ఆమె ఫ్రెష్ అయి వచ్చేసరికి అక్కడ వసంత్కి ఆఫీస్కి వెళ్ళే టైం అవ్వడంతో ఆఫీస్కి వెళ్తున్నాను, లంచ్ టైంలో కాల్ చేస్తాను, టేక్ కేర్ మృదుల అని మెసేజ్ చేసి వసంత్ తానున్న ప్లేస్ నుండి ఆఫీస్కి బయలుదేరితే ఇటు ఆ మెసేజ్ చూసిన మృదుల నవ్వుకుంటూ వెళ్ళి ట్రీ ప్రిపేర్ చేసి తండ్రికి మామగారికి ఇచ్చి వాళ్లతో సాయంత్రం వరకు అక్కడే టైం స్పెండ్ చేసింది. మాటల్లో అనిల్ గారికి ఉదయం జరిగిన మీటింగ్ గురించి చెప్పగానే ఆయన ఆఫీస్ విషయాల్లో చైర్మన్గా నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకుంటావన్న నమ్మకం నాకుంది తల్లి. నువ్వు నాకేమీ సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్విప్పుడు మన కంపెనీలో ఎంప్లాయీవి కాదు, ఆ కంపెనీ చైర్మన్వి అని అనడంతో ఆయన తన మీద చూపిస్తున్న నమ్మకానికి చాలా సంతోషంగా అనిపించింది మృదులకి. మృదులకి మాత్రమే కాదు, అటు శంకర్ గారికి కూడా మృదుల మీద అనిల్ గారు చూపిస్తున్న నమ్మకం, ఇన్ని రోజుల్లో వసంత్ ఆమె మీద చూపిస్తున్న ప్రేమ అన్నీ కల్లారా చూడడం వల్ల నిజంగా ఆయన వెతికిన ఇంత మంచి మనసున్న మంచి మనుషులు కుటుంబాన్ని ఆయన మృదులకు పెళ్లి ద్వారా తెచ్చి ఇవ్వలేను అని అనిపించింది. కూతురి అదృష్టానికి మురిసిపోతూ ఆమె మాత్రమే కాదు, ఆమెతో ఆమె కుటుంబం కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. నైట్ డిన్నర్ అయ్యాక మృదుల వసంత్ ఫోన్ కోసమే వెయిట్ చేస్తూ ఉండగా వసంత్ కూడా లంచ్ బ్రేక్ తీసుకుని ఎయిర్పాడ్స్ పెట్టుకుని లంచ్ చేస్తూ మృదులకి కాల్ చేశాడు. ఇటు ఆ కాల్ కోసమే చకోర పక్షిలాగా ఎదురు చూస్తూ ఉన్న మృదుల సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి, మీరు వెళ్ళిన పని ఎంతవరకు వచ్చింది వసంత్ గారు అని అడిగింది. ఆమె అతన్ని ఎంతగా మిస్ అవుతుందో ఆమె అడిగే ప్రశ్నలోనే కాదు, ఆమె గొంతులో కూడా తెలుస్తూ ఉంటే వసంత్ లోపల సంతోషపడుతూ పైకి మాత్రం చిరుకోపంగా, నేనొచ్చి ఇంకా ఒక్కరోజు కూడా కాలేదు చైర్మన్ మేడం, మీరు చూస్తే అప్పుడే వర్క్ అయిపోయిందని అడుగుతున్నట్టుంది అని అన్నాడు ఆమె సరదాగా ఆట పట్టిస్తూ. ఇలా ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలో ఉదయం మీటింగ్ గురించి మేనేజర్ ద్వారా తెలుసుకున్న Vasanth, I'm proud of you Mrudula, ఉదయం ఆ ఇష్యూ అంతా చాలా తెలివిగా హ్యాండిల్ చేశావని భార్య తెలివితేటలను మెచ్చుకుంటూనే గర్వంగా చెప్పేసరికి మృదుల చాలా సంతోషంగా ఫీల్ అయ్యింది. ఇక ఇలా మాటల్లో పడి వసంత్ లంచ్ పూర్తి చేస్తే మృదుల మాత్రం వసంత్ మాటలను జోలపాటగా చేసుకుని రాత్రి కరువున నిద్రకు ఆహ్వానించడంతో వసంత్ మాటలు వింటూనే హాయిగా నిద్రలోకి జారుకుంది మృదుల.
ఇటువైపు నుండి సమాధానం లేకపోయేసరికి తన ప్రియమైన భార్య నిద్రలోకి జారుకుందని అర్థం చేసుకుని వసంత్ నవ్వుకుంటూ గుడ్ నైట్ మృదుల అంటూ కాల్ కట్ చేశాడు. మృదుల వసంతులు దగ్గరగా లేకపోయినా హ్యాపీగా అయితే ఉన్న వీళ్ళ లైఫ్ ఎలాంటి మలుపులు తిరగబోతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.